బాగున్నారా? సో నేనైతే ఇప్పుడు ఈవినింగ్ ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తున్నానండి. ఇంట్లో అయితే ఆనపకాయ ఉంది. సో నేను ఆనపకాయ పప్పు చేద్దామని చూస్తున్నాను. సో ఇగోండి, నేనైతే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇగోండి ఆనపకాయలు అండ్ పచ్చిమిరపకాయలు, ఆనియన్స్. నేను చేసే ప్రాసెస్ చూడండి ఎలా ఉందో నాకు చెప్పండి. సో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, ఎందుకంటే నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను యూట్యూబ్ అనేది. సో నాకైతే కొత్త, అండ్ నేను చేస్తుంది మీకు నచ్చుతున్నాయో నచ్చట్లేదో నాకు తెలియట్లేదు. సో అదైతే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ నేను ఇంకా బెటర్గా ఏమైనా చెయ్యాలా, ఇంకా ఏమైనా ఇంకా ఏమంటారు ఇంకా డెవలప్ చేసుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయంటే నాకు చెప్పండి, పర్వాలేదు. అండ్ సో ఇప్పటి వరకు నాకు సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా మందికి thanks. And నాకైతే మీరు సజెషన్స్ చెప్పండి, పర్వాలేదు, నేనైతే సజెషన్స్ అన్ని తీసుకుంటానండి. సో అదండి నేను చెప్పాలనుకుంటున్నాను. సో ప్లీజ్ నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఫస్ట్ కుక్కర్ ఆన్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇగోండి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. సో ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది కూడా వేసుకుంటున్నానండి ఆనపకాయ ముక్కలు కూడా. దీంట్లోనే నేను కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుతాను. కందిపప్పు కూడా వేస్తున్నాను నేను. ఇదైతే ఇగోండి, ఇదైతే బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసి చేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది పప్పు అయితే. అందుకే నేను ఒక్కొక్కసారి పప్పు అయితే ఫ్రై చేసి చేస్తాను. సో ఇదైతే వేగిపోయింది కదా, ఇప్పుడైతే కొంచెం వాటర్ వేస్తున్నాను చూడండి. వాటర్ వేస్తాను. ఇది విజిల్స్ అయితే ఒక 3 వస్తే చాలు అని సరిపోతుంది. సో ఇక నేనైతే క్యాప్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఒక 3 విజిల్స్ వస్తే చాలు. అండ్ మీకు ఇంకో విషయం చెప్పాలి. సో ఇగోండి పప్పు అయితే అయిపోయింది, విజిల్స్ చూస్తున్నాను. ఇది ఇలా వచ్చింది. సో అయిపోయింది. సో దీనిలో మనం చింతపండు పులుసు వేసుకోవాలి కదా, అందుకే మళ్ళీ నేను స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. సో ఇందులో కొంచెం ఉప్పు కూడా వేస్తున్నానండి.
ఉల్లిపాయ వేస్తే పప్పు ఎప్పుడు చాలా టేస్ట్గా వస్తుంది. కొన్నిట్లో టేస్ట్ వస్తుందండి. ఉట్టి పప్పు చప్పడి పప్పు అవి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పులో చాలా రకాలు ఉన్నాయి. ఇవి నేను చింతపండు రసం వేస్తే వేసుకున్నాను. కొంచెం వేసుకుంటే చాలు. కలుపుతున్నాను. ఇదైతే కానీ కలుపుతున్నాను. ఇందులోనే కొంచెం కారపొడి కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం వేసుకొని బాగా కలుపుతున్నాను. ఇదైతే కొంచెం ఫాస్ట్లోనే పెట్టాను, ఎందుకంటే పప్పు బాగా ఉడికిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఇదిగోండి తాలింపు కోసం అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి ఎండుమిరపకాయలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఆవాలు అయితే కొంచెం బాగా ఆయిల్ హీట్ అయితే వేస్తానండి. ఇదే టేస్ట్ అసలు ఆవాలు. సో ఇగోండి వేగుతుంది కదా, ఇగోండి చూసారా, ఇగోండి వేస్తున్నాను. ఆవాలు ఎప్పుడు అలా చిటపట్లు ఆడుతూ ఉండాలండి, అప్పుడే టేస్ట్. ఇగోండి జీరా, ఇగోండి వెల్లుల్లిపాయ అండ్ కరివేపాకు కూడా వేస్తున్నాను. తాలింపు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, తప్ప తప్ప మన పేలుతూ ఉంటాయి అవి. ఇందులోనే కొంచెం నేను ఇంగువ వేస్తున్నాను, కొంచెమే చాలు. సో దాన్ని ఫ్రై అవుతుంది, బాగా వేగనివ్వాలి. కొంచెం చూసుకొని చేతులకు మాత్రం తుల్లుతుంటది ఆయిల్. ఇది ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుంది ఏదైనా సరే. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తాను. వేస్తాను నేను. ప్రాసెస్ వస్తుంది కదా, వెంటనే క్యాప్ ఒకటి పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఒక్క 1 మినిట్ ఆగి క్యాప్ తీస్తాను కలుపుకోవటానికి.